పోలింగ్ బూత్ నుంచి గడప గడపకి వెళ్తాం అనమాట. అలా యోజన చేసాం. ఇందులో పార్టీలు కానీ ఇలాంటి ఎలాంటి సంబంధం లేదు. ఓన్లీ హిందూ
పలుకుతున్నాను. ఒక దేశ నాగరికత లేదా సంస్కృతి నారాయణరావు గారు తెలియజేస్తారు.
కొంచెం మీడియా మిత్రులు తక్కువ వచ్చినా రేపు పూర్తిగా అందరూ ఎంతమందికి వీలైతే అంతమందికి రమ్మనమని చెప్పి మరీ మరీ మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తున్నాను. ఆహ్వానం, చిత్రపటం, రాములవారి చిత్రపటం ఇవన్నీ కూడా ప్రతి గడప గడపకి చేరుతాయి.
భారతదేశం మరొక దేశాన్ని ఆక్రమించి యుద్ధం చేసినటువంటి చరిత్ర లేదు. కానీ ఇతర రాజ్యాల నుంచి అనేక మంది వచ్చి భారతదేశంలో యుద్ధాలు చేసి ఇక్కడ రాజుల్ని వాళ్ళు తరిమివేసి ఇక్కడ ఉండేటటువంటి శ్రద్ధా కేంద్రాలని పడగొట్టి ఇక్కడ ఉండేటటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని పాడు చేసి తద్వారా వారి సంస్కృతి సాంప్రదాయాల్ని ఇక్కడ మన భారతదేశంలో నెలకొల్పడానికి అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ విధంగా 1528వ సంవత్సరంలో మీర్ బాకీ అనేటటువంటి బాబర్ సేనాని బాబర్ ఆదేశాల మేరకు అయోధ్య రామ మందిరాన్ని కూలగొట్టాడు. భారతదేశంలో నివసించే మనందరికీ కూడా ఒక విషయం ప్రస్ఫుటం, రామాలయం లేనటువంటి ఊరంటూ ఉండదు. ఇప్పుడైతే రామాలయం లేనటువంటి వాడంటూ ఉండదు. అయోధ్య అనేటటువంటిది రాముడు పుట్టినటువంటి ప్రదేశం కింద అక్కడ రామాలయ నిర్మాణం జరిగింది. ఆ రామాలయాన్ని 1528వ సంవత్సరంలో పడగొట్టి మీర్బాకి ఒక మసీదుగా పిలువబడేటువంటి గుమ్మటాన్ని కట్టాడు. అయితే అది ఎప్పుడు కూడా మసీదు కింద ఉపయోగించబడలా. కాకపోతే అప్పట్లో వాళ్ళకి ఇంత టెక్నాలజీ తెలియని కారణంగా ఆయన ఏం చేశాడు అంటే కిందనున్న స్తంభాలు ఏవైతే రామాలయ స్తంభాలు ఉన్నాయో ఆ స్తంభాలని అలాగే ఉంచి దాని మీద గుమ్మటం కట్టాడు. 1528 నుంచి లక్షలాది మంది ప్రాణత్యాగం చేశారు. లక్షలాది మంది అక్కడ రామాలయం కావాలని ఆందోళన చేశారు. అయితే అక్కడ రాముడి ఆరాధన మాత్రం ఆగలేదండి. బాలరాముడి విగ్రహాలను అక్కడ పెట్టి బయటన ఎండకి వానకి తడుస్తూ పూజాధికారులు నిర్వహిస్తూ హిందూ సమాజం వచ్చింది. బాలరాము వివిధమైనటువంటి వ్యక్తులు, వివిధమైనటువంటి శాఖలు, హిందూ ధర్మాన్ని విశ్వసించేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పాలు పంచుకుంటున్నారు. విశ్వహిందూ పరిషత్ కూడా ఒక సంస్థ. ఆ సంస్థ ఈ కార్యక్రమాన్ని చేయాలని ట్రస్టు నిర్దేశించింది. కాబట్టి విశ్వహిందూ పరిషత్ కూడా ఈ కార్యక్రమంలో మిగతా హిందూ ప్రజలందరినీ కలుపుకొని ఇందులో రామకార్యంలో సేవకుడంటూ కాని వాళ్ళు ఎవరు ఉండకూడదు అనేటటువంటిది ప్రగాఢ విశ్వాసం. అందరినీ కలుపుకుని పనిచేస్తోంది. ఈ పని ఏమిటి, దీని తాలూకా వివరాలు ఏమిటి అన్న విషయాలన్నీ కూడా మా విశ్వహిందూ పరిషత్
వాటిని ఇక్కడ వృద్ధి చేయటం, ఆ వృద్ధి చేయటం అనేటువంటి భాష లేకపోతే దాని అర్థం ఏంటంటే, మనం గంగాజలం తీసుకొచ్చి గంగాజలాన్ని కొద్దిగా కలిపితే మొత్తం గంగాజలం అయిపోయినట్లుగానే ఈ అక్షతలను వృద్ధి చేయటం కూడా అదొక కార్యక్రమం అన్నమాట. అట్లాగే కలుపుతాం. అవన్నీ కలపడం అయింది. ఇప్పుడు మనకి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నియోజకవర్గాలు అంటేనే కొంచెం అర్థమవుతుంది కాబట్టి అలా నియోజకవర్గాలే మనం కూడా సంబోధిస్తున్నాం. భీమిలి నుండి మొదలుకొని నగరంలో 4, భీమిలి, గాజువాక, పెందుర్తి, మొత్తం 7 నియోజకవర్గాలు అయినాయి. ఈ 7 నియోజకవర్గాలకి 4,50,000 కుటుంబాలకి గడప గడపకి ఈ అక్షతలను చేర్చే కార్యక్రమం రేపు నుంచి మొదలవుతుంది. రేపు నుంచి మేమేం చేస్తామంటే ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖులకి ఇవి అందజేయటం అవుతుంది. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 100 తక్కువ లేకుండా సంఖ్యతోటి 700 నుంచి 1000 సంఖ్యతోటి మేము రేపు మన అంబికాబాగ్ రామాలయం అని జగదాంబ జంక్షన్లో ఉంది. అక్కడ నుంచి మా జైలు రోడ్డు, అక్కడ అనేది ఏంటంటే జైలు రోడ్లో గొల్లపాలెం రామాలయం అంటారు, ప్రసిద్ధి అట్లా. అక్కడ వరకు శోభాయాత్ర, అక్షతల శోభాయాత్ర అనే పేరుతోటి అక్కడి నుంచి అందరూ మేళతాళాలతోటి భారీ భజనలతోటి అక్కడ దాకా నడిచి అక్కడ ఇచ్చేసి అక్కడి నుంచి ప్రతి నియోజకవర్గానికి చేర్చబడతాయి.
రాముల
అది రాములవారి కోవిల దగ్గర నుండి, ఆ రాములవారి కోవిల దగ్గర నుంచి ఈ రాములవారి కోవిల వరకు ఈ అక్షతల శోభాయాత్ర జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయాలు మీకు
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.